అంటే వీళ్ళు వచ్చినాకనే దేవుడు వచ్చిండా? ఎట్లా రాజకీయం చేస్తుర్రంటే 5 ఏళ్ళేమో గాలి తిరుగుడు, గాలి మాటలు. ఒక్క పారన్న 5 ఏళ్లలో ఈ బండి సంజయ్ అంటే ఆయన కనబడ్డా మీకు సిరిసిల్లలో ఎప్పుడన్నా? ఎప్పుడన్నా మీ కష్టంలో కనబడ్డా? నేతన్నకు రూపాయి సాయం చేసిండా? రైతుకు సాయం చేసిండా? ఇంకొక మాట మా ఆడబిడ్డలు జాగ్రత్త వినాలి దయచేసి. ఈ నరేంద్ర మోడీ అంటే ఆయనే మనిషి కాదు. 2014లో మస్తుగా మాటలు చెప్పిండు. ఏమన్నాడు అన్నాడు? బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చిండు. మొత్తం మీరందరూ అకౌంట్లు తెరుగుండ్రి, నల్లధనం వాపస్ తెస్తా, ఒక్కొక్కరికి 15 లక్షలు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? పడ్డాయి ఎవరికైనా 15 లక్షలు? kcr ఇచ్చిన 2000 రూపాయలు వచ్చినాయి, kcr వేసిన రైతు బంధు వచ్చింది తప్ప ఎన్నడన్నా రూపాయి వచ్చిందా నరేంద్ర మోడీ కాడికెళ్ళి? మరి ఎందుకు ఓటేయాలని అడిగితే మళ్ళీ ఒకసారి దబాయించుడు ఏమన్నంటే జై శ్రీరామ్. మనం కూడా రామునికి మొక్కుదాం, రామునితోనేం పంచాయతీ లేదు. కానీ రాముడు కూడా లంగలకు దొంగల కోట్లేయమని చెప్తలేడు. రాముడు కూడా రాజధర్మం పాటించమని చెప్పిండు. రాముడు మర్యాద రాముడు. ఏమన్నాడు రాముడు? రాజధర్మం పాటించమన్నాడు. రాజధర్మం అంటే ఏంది? ఎంపీగా గెలిపిస్తే ఎంపీ పనిచేయాలి, పార్లమెంట్ కోవాలి, పార్లమెంట్లో మన ప్రజల తరపున అడగాలి, అక్కడి ప్రభుత్వంతో 4 పైసలు తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇవ్వాలి, 4 ఇండ్లు తేవాలి, ఇక్కడ మంచిళ్ళ సవలతు కోసం తన్లాడాలి, మోరీల కోసం తన్లాడాలి, రోడ్ల కోసం తన్లాడాలి, సిరిసిల్లల సాంచలను మంచిగా చేసేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 4 మంచి పనులు చేయాలి. ఒక్క పని చేసిండు 5 ఏళ్లల్లా? ఎక్కడన్నా ఒక్క శిలాఫలకం చూపెడతారా బండి సంజయ్ది? మొత్తం సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో కానీ సిరిసిల్ల పట్టణంలో కానీ ఒక్క శిలాఫలకం ఉందా బండి సంజయ్ది? ఒక ఫలానా పని చేసిండు, ఫలానా 4 రూపాయలు ఇచ్చిండు అనేది ఉన్నదా? ఏది లేదు. ఏమన్నంటే గుడి కట్టినాం కాబట్టి ఓటేయండి. నేను అడుగుతున్న గుడి కట్టినాం అంటే ఏంలాడు వచ్చింది? బీజేపీ 40 ఏళ్ళ కింద వచ్చింది. అంజన్న వందల సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాడు, రాజన్న వేల సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాడు. అంటే వీళ్ళు పుట్టక ముందే, వీళ్ళ తాతలు ముత్తాతలు పుట్టక ముందు నుంచే ఉన్నాడు రాజన్న అంజన్న. వీళ్ళు చచ్చినాక కూడా ఉంటారు, వీళ్ళ పార్టీ చచ్చిపోయినాక కూడా రాజన్న ఉంటాడు, అంజన్న ఉంటాడు, రాముడు ఉంటాడు, అందరు ఉంటారు, ఎవరికేం కాదు. దయచేసి ఎట్లా తీసుకొస్తుర్రు అంటే కథ ఎట్లా మాట్లాడతారంటే మా కోటేస్తే దేవుని కోటేసినట్టే, మేము దేవుని బిడ్డలం, మనం కాదట దేవుని బిడ్డలం. అందుకే దయచేసి ఆగం కాకుండ్రి, ఆగమయ్యి అన్ని పిరం చేసిన మోడీకి ఓటేయకుండ్రి. అన్ని పిరం చేసిండని నేను ఉత్తగానే అంటలేను. మోడీ 2014 అధికారంలోకి వచ్చినాడు సిలిండర్ ధర 400, ఇవాళ ఎంత అయింది? 1200. 1000 కాదు 1200. నువ్వు సిలిండర్లు కొంటలేవు, నీకు ఎరకలేదు. 1200 అయింది. మీ ఇంట్లో మీ ఆవిడ నడితే తెలుస్తుంది శ్రీనివాస్, నీకు తెలియదు. 1200 అయింది. పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది. 10 ఏళ్లలో అన్ని పిరం చేసినోడు నరేంద్ర మోడీ. మీరు అడగచ్చు, అన్న నువ్వు ఆయనని అంటున్నావు, ఎట్లా పిరం చేసిండు చెప్పు అని. ఎట్లా పిరం చేసిండో కూడా మీకు చెప్తా. మన దేశంలో పెట్రోల్ డీజిల్ దొరకదు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి, వేరే దేశాలకి వెళ్ళి క్రూడ్ ఆయిల్ ముడి చమురు తెచ్చుకోవాలి. ఆ ముడి చమురు తెచ్చుకొని దాన్ని శుద్ధి చేస్తే అందులోకెళ్ళి పెట్రోల్ డీజిల్ వెళ్తుంది.
మరి మోడీ గారు ప్రధానమంత్రి అయినాడు 2014లో ఈ ముడి చమురు అంటే క్రూడ్ ఆయిల్ డ్రమ్ము ధర, బ్యారెల్ ధర $100 ఉండే. ఇవాళ ధర $16 తగ్గింది, $84 ఇవాళ 2024 సంవత్సరంలో 10 ఏళ్లలో ధరలు తగ్గినాయి. మరి ముడి చమురు, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలన్నా పెరగాలనా? తగ్గాలన్నా పెరగాలనా? తగ్గాలి కదా. మరి తగ్గినాయా పెరిగినాయా? 60 రూపాయల డీజిల్ ఏమో 105 అయితే కూరగాయలు తెచ్చేటోడు, పప్పు తెచ్చేటోడు, ఉప్పు తెచ్చేటోడు లారీలల్లా వాడు రేట్లు పెంచుతాడా పెంచడా? గందుకు పిరమైనవి పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, కూరగాయలు అన్ని పిరం చేసినోడే ఈ నరేంద్ర మోడీ. అందుకే భారతదేశంలో ఆడబిడ్డలు ఇవాళ రేపు ఆయనను ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు, పిరమైన ప్రధానమంత్రి అంటాను. దయచేసి నేను మిమ్మల్ని అందుకే కోరుతున్నా, ఈ పిరమైన పార్టీకి, పరాయి పార్టీకి పొరపాటున కూడా ఓట్లు వేయకుండ్రి. రాముని పేరు చెప్పి ఓట్లు వేసుకుని అవతల పడదామనే లంగలు వీళ్ళు ఒక్క పని చేయరు.